బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
ప్రపంచ జనాభా దినోత్సవంని ఐక్యరాజ్య సమితి వారు ప్రతి సంవత్సరం కూడా జూలై పదకొండవ తేదీని జరుపుకోవాలని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉన్నాం ప్రపంచవ్యాప్తంగా. ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది ఈ ప్రపంచ జనాభా దినోత్సవాన్ని అనేది దాదాపు అందరూ కూడా చెప్పి ఉంటారనుకుంటున్నాం. అంటే జనాభా పెరుగుదల అనేది అనుకున్న స్థాయి కన్నా ఎక్కువగా విస్తరించడము, దానికి సంబంధించినటువంటి వనరులు అంతగా మనం సమకూర్చుకోలేకపోవడము, దీనివలన జనాభా ఒత్తిడి అనేది ప్రతి రంగం పైన పడుతూ ఉంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఎన్నో నూతనాత్మక విప్లవాలు వచ్చినప్పటికీ కూడా కావలసిన జనాభాకు అవసరమైనటువంటి ఉత్పత్తి ఉత్పాదకత ఉత్పాదకతను చేయలేకపోవడము, ఉత్పత్తి అంతగా లేకపోవడం, వీటన్నిటి వలన ఈ వ్యవసాయ రంగం అనేది ఒత్తిడికి గురవుతుంది. దీనివలన మనం రసాయన ఎరువులు ఇవన్నీ వాడడము లేదా రసాయన పురుగు మందులు వీటన్నిటిని వాడి ఉత్పత్తిని పెంచాలని ఆలోచన వలన మనం క్వాలిటీ ఫుడ్ని తీసుకోలేకపోతున్నాం.
United Nations Population Fund U N F P A అంటాం అది, మరియు ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా యుఎన్డిపిలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా పాపులేషన్ డేకి ఒక థీమ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఏర్పాటు చేసినటువంటి థీమ్ ఏంటంటే ఎవరిని వదిలిపెట్టవద్దు, ప్రతి ఒక్కరిని లెక్కించండి అన్నటువంటిది ఈ సంవత్సరం థీమ్.
To leave no one behind, count count every one. This this is the theme of the this year population day. So దీన్ని జాగ్రత్తగా గమనించాలి. అలాగే ఈరోజు మనం పాపులేషన్ డే వల్ల వస్తున్నటువంటి నష్టాలు ఏంటి అనేటువంటిది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ జనాభా నియంత్రణ అనేటువంటిది తప్పనిసరి అన్నటువంటి విషయం భారతదేశం కూడా గుర్తించింది ఎప్పుడో. అది నైన్టీన్ సెవెంటీస్లోనే భారతదేశము జనాభా నియంత్రించాలన్నటువంటి ఒక అభిప్రాయంతో నీ కుటుంబ నియంత్రణ అన్నటువంటి ఒక పాలసీని అమల్లోకి తీసుకొని రావటం జరిగింది. మీకు గుర్తుందో లేదో, నైన్టీన్ సెవెంటీస్ నుండి ఎర్ర త్రికోణం అన్నటువంటిది ఒక సింబల్ అనేటువంటిది ఉంది. అంటే ప్రతి కుటుంబానికి ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే ఉండాలి అని నైన్టీన్ సెవెంటీస్లో భారత ప్రభుత్వము కుటుంబ నియంత్రణపై ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరిచి నియంత్రణ పద్ధతులను అనుసరించింది.